హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈరోజు మనం పెసలతో బూరెలు చేసుకుందామండి. దీనికోసం 1 కేజీ పెసలు తీసుకొని బాగా వేయించుకోవాలి. వేగుతున్నప్పుడు కలర్ చేంజ్ అవుతుంది, స్మెల్ కూడా చేంజ్ అవుతుందండి. అప్పుడు మనకు పెసలు వేగాయని తెలుస్తుంది. తర్వాత వేయించిన పెసలని కుక్కర్లో వాటర్ వేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తరువాత వాటర్ అనేవి ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. వాటర్ ఫిల్టర్ అయ్యి చల్లారినంత వరకు పక్కన పెట్టుకోవాలి. తరువాత పెసలు బూరెల కోసం పాకంకి 1 కేజీ పెసలకి 1 కేజీ బెల్లం తీసుకొని తురుముకోవాలి. బెల్లం తురుములో కొద్దిగా వాటర్ వేసుకొని పాకం పెట్టుకోవాలండి. పెసలు చల్లారిన తరువాత కొద్ది కొద్దిగా తీసుకొని మిక్సీలో వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం మిక్సీ చేసిన తర్వాత ముందుగా మనం పాకం పెట్టిన బెల్లాన్ని ఇలా ఫిల్టర్ చేసుకోవాలండి. తొక్కులు ఏమైనా ఉంటే సెపరేట్ అవుతాయి కదా. ఈ పాకం తీసుకొచ్చి మనం పౌడర్ చేసుకున్న పెసలులో వేసి బాగా కలుపుకోవాలి. ఉండ వచ్చేంత వరకు కలుపుకోవాలి. లోపల పూర్ణం రెడీ అయిపోయింది కదండి. బయట సోయి కోసం ఒక గ్లాస్ మినపగుళ్ళు, 2 గ్లాసులు బియ్యం తీసి పౌడర్ చేసుకోవాలండి. ఈ పౌడర్ని ఇలా జల్లెడ పట్టుకోవాలి. అందులో కొద్ది కొద్దిగా పాకం వేస్తూ, కొద్దిగా వాటర్, సాల్ట్, యాలకుల పొడి వేస్తూ కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఎటువంటి ఉండలు లేకుండా కలుపుకోవాలి. సోయిలో కొద్దిగా మరుగుతున్న ఆయిల్ వేసుకుని ఈ పూర్ణాన్ని అందులో డిప్ చేసుకుంటూ బూరెలు వేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పెసలు బూరెలు అనేవి రెడీ అయిపోయాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.